ఇది కాదు బట్టన్న స్పీకర్ గారు ఇంత పెరిగింది అంత విరిగిందని సరే లెక్కలు నేను చెప్తా బుక్కులలో ఉంటుంది కుల్లం కుల్ల మీరు ఒక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి నేను బట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం రోడ్డు మీద పోయే పది మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగా ఉందా కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల్లో కరెంటు మంచిగా ఉందా అని అడుగుదాం కుల్లం కుల్లా జనం చెప్తారు కదా అధ్యక్ష ఏ మా మాది బాగలేదు బాగలేదు పురోభివృద్ధి సాధించలేదని మాటలు చెప్తే అయిపోతుంది అధ్యక్ష అధ్యక్ష గీదంతా కాదు బట్ట స్పీకర్ గారు ఇంత పెరిగింది అంత అని సరే లెక్కలు నేను చెప్తా బుక్కులలో ఉంటుంది కుల్లం కుల్ల మీరు ఒక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి నేను బట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం రోడ్డు మీద పోయే పది మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగా ఉందా కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల్లో కరెంటు మంచిగా ఉందా అని అడుగుదాం కుల్లం కుల్ల జనం చెప్తారు కదా అధ్యక్ష ఏ మా మాది బాగలేదు బాగలేదు పురోభివృద్ధి సాధించలేదు అని మాటలు చెప్తే అయిపోతుంది అధ్యక్ష అధ్యక్ష గీదంతా కాదు బట్టి స్పీకర్ గారు ఇంత పెరిగింది అంత అని సరే లెక్కలు నేను చెప్తా బుక్కులలో ఉంటుంది కుల్లం కుల్ల మీరు ఒక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి నేను బట్టి గారి పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబెడతాం రోడ్డు మీద పోయే పది మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగుందా కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల కరెంటు మంచిగా ఉందా అని అడుగుదాం కుల్లం కుల్ల జనం చెప్తారు కదా అధ్యక్ష ఏ మా మాది బాగలేదు బాగలేదు పురోభివృద్ధి సాధించలేదు అని మాటలు చెప్తే అయిపోతుంది అధ్యక్ష అధ్యక్ష